టియాంజిన్లో జరిగే SCO శిఖరాగ్ర సదస్సు విడుదల చేసే సంయుక్త ప్రకటనలో ఉగ్రవాదం, సీమాంతర ఉగ్రవాదాన్ని ఖండించాలని భారత్ డిమాండ్ చేసింది. టియాంజిన్ డిక్లరేషన్లోని వ్యాఖ్యల రూపకల్పన తుది దశకు చేరుకుందని, ఆ ప్రకటనలో ఉగ్రవాదాన్ని ఖండించేలా సభ్య దేశాలతో కలిసి పనిచేస్తున్నట్లు విదేశాంగ శాఖ తెలిపింది. ఎస్సీఓలో పాకిస్తాన్ కూడా సభ్యదేశం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా సంయుక్త ప్రకటనలో సంతకం చేస్తుందా అన్న అంశానికి ప్రాధాన్యం ఏర్పడింది. ఇటీవల SCO రక్షణ మంత్రుల సదస్సులో పాల్గొన్న రాజ్నాథ్ సింగ్ పహల్గాం దాడిని ఖండించకపోవడంతో సంయుక్త ప్రకటనపై సంతకం చేయలేదు. దీంతో అప్పుడు జాయింట్ డిక్లరేషన్ విడుదల కాలేదు. ఉగ్రవాదంపై భారత్ ఆందోళనలను అది ప్రతిబింబించలేదని, కానీ బలూచిస్తాన్లో ఉగ్ర కార్యకలాపాలను ప్రత్యక్షంగా ప్రస్తావించిందని అప్పుడు రాజ్నాథ్ ఆరోపించారు. అయితే ఇప్పుడు అమెరికా భారత్ మధ్య సుంకాల వివాదం తలెత్తింది. అదే సమయంలో భారత్ చైనా సంబంధాలు బలపడుతున్నాయి. SCO సదస్సుకు రష్యా అధ్యక్షుడు పుతిన్, భారత ప్రధాని మోదీలను చైనా అధ్యక్షుడు జిన్పింగ్ స్వయంగా ఆహ్వానిస్తారని ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో సంయుక్త ప్రకటనపై ఆసక్తి నెలకొంది.